ఏపీలో వైసీపీ నేత posani krishna murali సినిమాలు కష్టాలు ఇప్పట్లో తీరేలా కనిపించడం లేదు. గత వైసీపీ ప్రభుత్వంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దూషించిన వ్యవహారంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పలు కేసులు నమోదు కాగా వీటిపై కోర్టుల్ని ఆశ్రయించి బెయిల్ తెచ్చుకున్నారు. అయితే ఈసారి సిఐడి ఆయనపై నమోదు చేసిన ఫోటోలు మార్ఫింగ్ కేసులో మాత్రం కస్టడీ తప్పడం లేదు. గుంటూరు కోర్టు ఆదేశాలతో సిఐడి ఇవాళ పోసానికి కస్టడీకి తీసుకోనుంది. గతంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మార్ఫింగ్ ఫోటోలు తయారు చేసి ప్రెస్ మీట్లో తెచ్చి మరి వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో తాజాగా సిఐడి పోసాని కృష్ణమురళిపై కేసు నమోదు చేసింది. ఈ కేసులో కర్నూలు జైలు నుంచి సిపి వారెంట్పై గుంటూరు కోర్టుకు తెచ్చి హాజరుపరిచి రిమాండ్కు తీసుకుంది. ఇప్పుడు పోసానికి ఇవాళ ఒక్కరోజు పాటు సిఐడి కస్టడీకి అప్పగిస్తూ గుంటూరు స్థానిక కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దీంతో సిఐడి ఇవాళ ఆయన్ను రిమాండ్ నుంచి అదుపులోకి తీసుకుంటుంది. ఇవాళ సిఐడి కస్టడీలో పోసాని కృష్ణమురళికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోటోల్ని ఎవరు మార్ఫింగ్ చేసి ఇచ్చారు, లేదా ఆయన్నే మార్ఫింగ్ చేశారా, చేస్తే ఎవరి ప్రోద్బలంతో ఇలా చేశారనే దానిపై విచారించబోతున్నారు. ఇందులో పోసాని చెప్పే విషయాల ఆధారంగా ఈ కేసు సిఐడి ఛార్జిషీటు దాఖలు చేసే అవకాశం ఉంది. గతంలో వైసీపీ నేత సజ్జల ప్రమేయంతో ఓసారి వాగ్మూలం ఇచ్చిన పోసాని ఈసారి ఎవరి పేర్లు బయట పెట్టబోతున్నారని ఉత్కంఠ నెలకొంది.